అందరూ గణపతి ప్రార్థన చేసుకోండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం గంగా సర్వతీర్థభ్యో అపాక్షేతస్కులై స్నానం కరిష్యే భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే. మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణపతి స్వామి పుష్పాం పూజ సమర్పయామి. అందరికీ తాగించమ్మా. ధ్యానం సింధూరారుణం కుంభంచ కుంకుమాంకితం తత్ర విఘ్నేశ్వరం తత్తేహం గణనాయకం శ్రీ సంకష్టహర మహాగణపతి స్వామినే నమః. ధ్యాయామి. ఆవాహనం చతుర్భుజం మహాకాయం పూర్ణచంద్రం.
అందుకే చెప్తాను నేను, మీకే కావాలి.
పావనం యజ్ఞహేతుశ్చంద్రకాయ సమర్పితం. శ్రీ సంకష్టహర మహాగణపతి స్వామినే నమః. క్షీరస్నానం సమర్పయామి. శ్రీ సంకష్టహర మహాగణపతి స్వామినే నమః. క్షీరస్నానం సమర్పయామి. శ్రీ సంకష్టహర మహాగణపతి స్వామినే నమః. క్షీరస్నానం సమర్పయామి. ఓం శ్రీ సంకష్టహర మహాగణపతయే నమః. దధిస్నానం సమర్పయామి. శ్రీ సంకష్టహర మహాగణపతి స్వామినే నమః. దధిస్నానం సమర్పయామి.
అయ్యని పిలుస్తాను. అయ్యా ఫోన్ నెంబరు, పేరు తెలుసుకొని చేస్తాను. తెలుసా ఆయన? జోరులో పేపర్ పెట్టుకుని నన్ను చూస్తాను. ఒకటే మాట, దిగి పని మొదలు పెట్టాలి. పెయింటింగ్ లేదు.
మధుస్నానం సమర్పయామి.
నేను అదే పిచ్చేది. ఇదే రేటింగ్. 7 ఏళ్ళ కింద మాట చెప్పినాడు. అంటే
హలో శ్రీ సంకష్టహర మహాగణపతి నమః. హలో స్నానం సమర్పయామి.
అభిషేకం రేట్ అయితే ఖచ్చితంగా తెప్పిస్తాను. అభిషేకం రేట్ అయితే ముందు చెప్తుంటే గణపతి పూజ తీసుకొని వస్తుంది. నేనేమనుకుంటుంటే మా పాప చెప్తుంది కదా, టెంకాయలు తెస్తారు, మనం పూలు తెస్తాం, అయ్యవారు చేయలేదు, మనమే సొంతంగా చేయకూడదని. ఓకే, మళ్ళీ నా బుద్ధి వచ్చేస్తుంది. సరేనా? చెప్పింది లేదు. నా చెప్పి నీకు చెప్తా ఇది కాదు, ఏదైనా కానీ
ఎన్ని సంవత్సరాలు
చేసేవాడు అది గమనించి పేరు. చెప్తాను, 29వ తారీఖు ఒక మనిషిని పంపిస్తాను. పేర్లు ఫోన్ నెంబర్ మరి ఎంత బుద్ధి ఉంటే మీరే కదా పేరు రా చెప్పారు. అలా నేను మా పిల్లలు బయట పోతాను.
సెప్టెంబర్ 15 తారీఖు బయలుదేరారు. 15 నుంచి 29 వరకు.
ఉంది స్టాండ్.
శ్రీరామాలయం మధుర
చేసి పెట్టేసాను.
విఘ్నయ్య శివ పార్వతి పుత్రుడు విఘ్నాలకు శత్రుడు, శివ పార్వతి పుత్రుడు విఘ్నాలకు శత్రుడు, సచిదానంద మిత్రుడు సత్యనిలుసు పాత్రుడు, సచిదానంద మిత్రుడు సత్యనిలుసు పాత్రుడు, సత్యనిలుసు పాత్రుడు.
వీడియోనా? ఎంత సెల్?
పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన ఏకదంత గజానన అనేకదంతం విద్యానన ఏకదంత గజానన అనేకదంతం విద్యానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన లంబోదర హే గజానన లంబ ఉరగధర గజానన లంబోదర హే గజానన లంబ ఉరగధర గజానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన అనంత కర్ణా విచారణ సూక్ష్మనేత్ర గజానన అనంత కర్ణా విచారణ పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన గజానన గజానన
స్వామి వాళ్ళ ఆమె నా ఫ్రెండ్.
యోగముద్ర సమాధిపాల చతుర యోగముద్ర సమాధిపాల యోగముద్ర సమాధిపాల పాహి పాహి గజానన పార్వతీ నంద గజానన.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదౌ పూజయామి.
మళ్ళీ ఎక్కించుకోవాలంటే ఇబ్బంది పడతావేమో.
ఓం
వాట్సాప్ బ్లాక్
ఓం గణేశాయ నమః. ఓం సమృద్ధ్యై నమః. ఓం శాంతాయ నమః. ఓం మరువమత్తై నమః. ఓం మదద్రవాయ నమః. ఓం మదద్రవాయ నమః. ఓం విద్యాయ నమః. శ్రీ సంకష్ట హర మహాగణపతి స్వామి నమో నమః. తృతీయ ఆవరణ పూజ సమర్పయామి. నాలుగో పూజ. ఓం రమాయై నమః. ఓం రమేశాయ నమః. ఓం గిరిజాయై నమః. ఓం వసంతాయ నమః. ఓం రక్షై నమః.
జూమ్ చేయి.
ఓం మయా మదనాయ నమః.
జూమ్.
ఓం మహేశాయ నమః. ఓం యజ్ఞవరాయ నమః. చెప్పండి శ్రీ సంకష్ట హర మహాగణపతి స్వామి చతుర్ధావన పూజ సమర్పయామి.
సంకష్ట హర మహాగణపతి స్వామి చతుర్వారణ పూజ సమర్పయామి.
ఇప్పుడు నవగ్రహాల పూజ. ఓం చెప్పండి. ఓం రవయే నమః.
ఓం రవయే నమః.
ఓం చంద్రాయ నమః.
ఓం చంద్రాయ
ఓం అంగారకాయ నమః.
ఓం అంగారకాయ
ఓం బుధాయ నమః.
ఓం బుధాయ
ఓం బృహస్పతయే నమః.
ఓం బృహస్పతి
ఓం శుక్రాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఓం శ్రీ సంకష్ట హర మహాగణపతి స్వామి పంచమావరణ పూజ సమర్పయామి.
మహాగణపతి స్వామి పూజ సమర్పయామి.
జై గురుదత్త.
జయ గురుదత్త.
ఓం ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ ఓం
ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ
ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నామానికి ఓం గం గం గణపతయే నమః చెప్పండి.
ఓం గం గణపతి
నేను ఒక్క నామం చెప్తే మీరు గం గం గణపతయే నమః పలకగల. ఓం గజాననాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గం గణపతి
ఓం వినాయకాయ నమః. ఓం వైమాతురాయ నమః. ఓం దుర్ముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిదయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః.
ఓం గం గణపతయే
ఓం దురారిఘ్నాయ నమః.
ఓం గం గణపతయే
ఓం మహాగణపతి స్వామినే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః.
మహాకాయ
ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః.
ఓం గం
ఓం లంబజఠరాయ నమః.
ఓం గణపతి
అశ్వగ్రీవాయ నమః.
గణపతే నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం గం గణపతే నమః. జై గురుదత్త.
ఓం మదోత్కటాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం మంత్రిణే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం మంగళస్వరూపాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం ప్రమదాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం ప్రథమాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం ప్రాజ్ఞాయ నమః.
ఓం గం గణపతే నమః.
ఓం విఘ్నకర్తే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం విఘ్నహర్తే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం విద్యుద్దిగ్మనేత్రే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం విరాట్పతయే నమః.
ఓం గం గణపతే నమః.
ఓం శ్రీపతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం వృత్తారిణే నమః. ఓం అక్షరాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం దీర్ఘకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం జలమలాయ నమః. ఓం భువనపుత్రాయ నమః. భవాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. ఓం భూతరణే నమః. ఓం విశ్వలోకహారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రగురే నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రమూలే నమః. ఓం రామేశ్వరప్రభాయ నమః. ఓం తరంగిణే నమః. ఓం సర్వోపాన్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం కల్పహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభువే నమః.
లోపల భజన.
ఓం కుమారగురవే నమః. ఓం అచ్యుప్రియాయ నమః. ఓం సుందరాసురభంజనాయ నమః. ఓం ప్రబోధత్పరాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం బుద్ధిమతే నమః. ఓం మహాత్మే నమః. ఓం పరమప్రియాయ నమః. ఓం ధర్మచారిణే నమః. ఓం ధర్మరూపిణే నమః. ఓం ధర్మ విద్యాదానగురే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం దినమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం ధ్యాయతే నమః. ఓం ఇంద్రకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః.
లోపల కొన్ని తీసుకుని
ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిధయే నమః. ఓం వటవే నమః. అభీష్టవరదాయ నమః. ఓం
వీడియో.
ఓం
ఎంతసేపు మాట్లాడతారా కృష్ణ ఫోన్లో? ఇంకో గాడు ఎంతసేపు మాట్లాడతారా?
ఓం
నిమిషాలు దాటితే ఫోన్ మాట్లాడితే బీపీ లేస్తుంది తెలుసా నాకు. ఇదేమంటే అస్సలు
అసాంగం గద్గులం దివ్యం ఉత్తమం జననాయకం రూపం రూపేణ దేవేశ గౌరీపుత్ర నమోస్తుతే. చెప్పండి శ్రీ సంకష్ట హర మహాగణపతి స్వామి నమో నమః. దివ్య పరిమళ ధూపం సమర్పయామి. ప్రియా నమోస్తుతే. శ్రీ సంకష్ట మహాగణపతి స్వామి నమో నమః. వృషవర్తి దీపం సందర్శయామి. నైవేద్యం చూపించు. నైవేద్యం అన్నం చతుర్విధం స్వాదిష్టై సమన్వితం పరమాన్నం చ మధురం మోదకాన్ సురపాలితాన్ నారికేళ ఇక్షుదండం అంబాసురమాన్వితం మోదకాబలాంతాన్ని రతిశీర్ణం సుతాన్వితం భక్ష్యం భోజ్యం చ నైవేద్యం సంకష్ట మహాగణపతి నాయక భక్త్యా నివేదిత దుర్గం గణేశ ప్రసిద్ధ్యతాం. శ్రీ సంకష్ట మహాగణపతియే నమః. మోదక మహానైవేద్యం సమర్పయామి. శ్రీ సంకష్ట మహాగణపతియే నమః. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. నైవేద్యం చంద్రాదిత్య పరిణీతేవ శ్రీ సంకష్ట మహాగణపతి స్వామినే నమః. మంగళహారతి సమర్పయామి. వక్రతుండ మహాకాయ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. బోలో గణేష్ మహారాజ్ కీ జై. అందరూ హారతి ముక్కోండి అమ్మా, అక్షంతలు వాళ్ళకి. అమ్మా, అక్షంతలు ఇసుకో తల్లి నువ్వు. మంత్రపుష్పం. నమస్తే దేవదేవేశ భక్తామభయప్రద విఘ్నం నాశయ కాళేశ విఘ్నం నాశయ కాళేశ పరాత్మజ నమోస్తుతే. మంత్రం ఏకదంత చెప్పండమ్మా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
ఏకదంతాయ వక్రతుండాయ
శ్రీ సంకష్ట హర మహాగణపతి స్వామి మంత్ర సువర్ణ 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 దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అందరూ లేచి నిలబడండి, ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి, కుడి పక్క తిరగండి, కుడి పక్క తిరగండి. గణపతి స్వామి ప్రదక్షిణ త్రయం సమర్పయామి. మయా దేవ సంకష్టహర రక్ష రక్ష. అమ్మా, 5 నిమిషాలే, 5 నిమిషాలే. అత్యంత లేచిన వాళ్ళు ముక్కలు కూర్చోండి. 5 నిమిషాలు కూర్చోండి. 5 నిమిషాలు అయిపోయింది.
పక్కకు వచ్చి గుంజీలేండి, ఆడకి లేదండి, పక్కకు రండి.
కూర్చోండి అమ్మా, అక్షింతలు కూర్చోండి.
రమేష్ అన్న తీసుకుందిరా నీ ఫోను.
అమ్మా, ఈ నెల మాసం పేరు చెప్పండి. ఈ నెల ఏ మాసమా?
వైశాఖం వైశాఖం.
వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసములో గణపతి స్వామిని ఏమని పిలిచాలి? శ్రీ వక్రతుండాయ నమః. చెప్పండి, శ్రీ వక్రతుండాయ నమః.
వక్రతుండాయ నమః.
శ్రీ వక్రతుండాయ నమః. ఈ వైశాఖ మాసములో గణపతి స్వామిని ఈ నామయంతో పలకాలి, చేయాలి పూజ. ఓం శ్రీ వక్రతుండాయ నమః.
కథ చెప్తాను వినండి, పలకతండి. పార్వతీదేవి గణపతి వైశాఖ మాసమున సంకష్టహర మహాగణపతి చతుర్థి వ్రతమును ఆచరించు విధానమును ఫలమును వివరింపుము అని కోరగా గణపతి స్వామి వారు చెప్తున్నారు. అమ్మా శైలజ, అమ్మా శైలజ, వైశాఖ మాసమున నన్ను వక్రతుండు అను పేరుతో పూజించవలెను.
21.
ఈ నెలలో స్వామిని వక్రతుండు అని పూజించవలెను. ఇందులకు కథన చెప్పేదను వినుము. పూర్వము రంతిదేవుడను రాజు కలడు. అతని రాజ్యమున ధర్మకేతువు అనే బ్రాహ్మణుండేవాడు. అతనికి సుశీల, చండల అను ఇరువురు భార్యలు కలరు. ఎవరికి? రంతిదేవుడికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు సుశీల, ఒక ఆమె పేరు చంచల అను భార్యలు ఇద్దరున్నారు. సుశీల అనే ఆమెకి పేరు తగిన గుణములు కలదై నిత్యము పూజలు వ్రతములు గావించినట్టుది. చంచల కేవలం శారీరక భోగములచే అనుభవించుతున్నది. ఆమె రెండాయమ్మ వ్రత పూజానందు ఆచరించదయ్యను. పైగా వ్రత నిష్టలచే చిక్కిపోయిన దేహము గల సుశీలను చూసి పరిహారం చేస్తున్నదన్నమాట.
అవుతుంది, 8 అవుతుంది కదా ఇప్పుడు, 8 అవుతుంది కదా, 8 అవుతుంది కదా టైము అంటే.
పెద్ద ఆయమ్మ వ్రతం చేస్తా అంటే సన్నగా అయిపోయింది, పరిహారం చేస్తా ఉన్నది. అటు చూస్తున్న సుశీల కూతురు చంచల కొడుకు పుట్టిరి.
అవుతుంది. ఇంకా అవుతుంది.
చంచల కొడుకును కన్నందుకు గర్వించి సుశీలను చూసి, నీవు అనేక వ్రతములు పూజలు చేసినను కూతురు కలిగెను, నేను ఏమి పూజ చేయకున్నాను నాకు కొడుకు పుట్టాను అని.
8 అవుతుంది. చూద్దు చూసిన. యాడ పోతా ఫోను.
రెండాయమ్మ నా కొడుకు పుట్టిందని చెప్పింది. దేనికైనా అదృష్టం ఉండాలని కానీ ఊరక ఈ పూజలు చేసిన ఫలమేమి అని రెండాయమ్మ అంటుంది అని ఎత్తిసాగాను. సహనశీలయగు సుశీల ఈ మాట విని తనలో మిక్కిలి బాధపడి సకల బాధలను తొలగించినట్టు శ్రీ సంకష్ట హర మహాగణపతి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించెను. సుశీల భక్తి నిష్టకు మెచ్చి గణపతి స్వామివారు సాక్షాత్కరించి, సుశీల, నీవు వేదశాస్త్ర పరాంగముడైన కుమారుడును నీకు జన్మించెను అని గణపతి స్వామివారు చెప్పారు. అదృశ్యుడయ్యాను. గణపతి కృప వలన కొంతకాలమున సుశీలకు అని పెద్దామె భార్యకి మగబిడ్డ కలిగినది. పిదప కొన్నాళ్లకు భర్త దివంగతుడయ్యను. సుశీల ఇల్లు వదిలి వేరొక చోట నివసించసాగెను.